హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, నేను మన ఆడవాళ్ళందరి సమస్యల కోసం వీడియోలు చేసి ఇలా మీకు అందరికీ అందించాలని నాకు చాలా బలమైన కోరిక. ఆ కోరికతోనే నేను ఈ అంతర్ముఖం ఛానల్ను స్టార్ట్ చేశాను. మరి నేను చేసిన వీడియోలు మీకు నచ్చితే మన అంతర్ముఖం ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు అంశం ఏంటంటే, చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కానీ, బయట బంధువర్గంలో కానీ, బయట సమాజంలో కానీ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ, ఎన్నో బాధలు ఎదుర్కొంటూ, అడుగడుగునా అవమానించబడుతూ జీవితాన్ని లాక్కెళ్తూ ఉంటారు. వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకుని బ్రతకాల్సి వస్తూ ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళకి 90% ఆడవాళ్ళు వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకునే బ్రతుకుతారు. కనీసం వాళ్ళ ఇష్టాన్ని బయటకు చెప్పలేరు, హాయిగా నవ్వలేరు. ఏదైనా మాట్లాడాలంటే బయట సమాజంలో కానీ, ఎక్కడైనా సరే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఏదైనా మాట్లాడాలంటే కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. ఏం మాట్లాడితే ఏం తప్పు వస్తుందో, నవ్వితే అలా మాట్లాడితే ఏమవుతుందో, మనం ఫ్రీగా మన మనసులో ఉన్న అభిప్రాయాన్ని బయటకు చెప్తే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, అది కరెక్ట్ అయినా సరే. ఎందుకంటే దీని అంతటికీ కారణం ఏంటంటే అడుగడుగున అవమానాలు పొందుతూ ఆత్మాభిమానాన్ని చంపుకుంటూ జీవితాన్ని వెళ్ళదీసే ఆడవాళ్ళందరూ కూడా ఏ కోవకు చెందిన వాళ్ళు అంటే ఖచ్చితంగా దీనికి అంతటికీ కారణం ఆమె కట్టుకున్న భర్త అయి ఉంటాడండి. ఎందుకంటే కేవలం భర్త వల్లే ఆమె అడుగడుగున అవమానాలు పొందినా, ఆమె గౌరవింపబడినా దానికి కేవలం 100% భర్తే కారణం. ఆమె గౌరవించబడిందన్నా అది భర్తకే చెందుతుంది. ఆమె అవమానాలు పడుతూ ఆత్మాభిమానాన్ని చంపుకుంటూ బ్రతుకుతుంటే అది కూడా భర్తకే చెందుతుంది. వాళ్ళు చాలామంది మగవాళ్ళు ఉంటారండి, వాళ్ళు ఏదీ సాధించలేరు. వాళ్ళు వేయడమే ఒక రాంగ్ స్టెప్ వేస్తారు. ఆ రాంగ్ స్టెప్ వేసిన తర్వాత ఆ అడుగు అక్కడే పరిమితం అయిపోద్ది అనమాట. వాళ్ళు అక్కడే ఉంటారు, ఇంకెంతకాలమైనా అక్కడే ఉండి ఆ అడుగు వేసిన చోట నుంచే ఆలోచించి ఆ ప్రపంచం అంతా వాళ్ళు వేసిన అడుగు దగ్గరికి రావాలనుకుంటారు. కానీ ఆ ప్రపంచం అంతా వాళ్ళు నించున్న చోటకి రావాలనుకుంటారు. కానీ ఇంకొక అడుగు, దానికి మించిన ముందడుగు ఇంకొకటి ఉంది, ఆ అడుగు వేసి మనం ప్రపంచంలోకి వెళ్ళాలని చాలామంది అనుకోరు. వాళ్ళకి కనిపించేదే ప్రపంచం అనుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళు పాతాళంలోనే ఉండిపోతారు. అలాంటి మగవాళ్ళు చాలామంది చేతకాని వాళ్ళు, ఎందుకో పనికిరాని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళ మీద పెత్తనం చేయడానికి మాత్రం చాలా ముందుంటారు. ఎందుకంటే వీళ్ళు ఈ చాలామంది వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ చేతగానితనాన్ని భార్య మీద రుద్దుతూ ఉంటారన్నమాట. ఆమె దురదృష్టం వల్లే వాడు అక్కడే ఉండిపోయాడు, ఆమె దురదృష్టం వల్లే వాడు ఏది సాధించలేకపోయాడు అని. చాలామంది మగవాళ్ళు అదృష్టాన్ని నమ్ముకుంటారండి, కష్టాన్ని నమ్ముకోరు. అదృష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు జీవితంలో పైకి ఎదగకపోగా భార్యని నానా రకాలుగా హింసలు పెడుతూ ఉంటారు. అదే కష్టాన్ని నమ్ముకున్న మగవాళ్ళు నిజంగా వాళ్ళకి బయట జీవితం విలువ తెలుస్తుంది, వాళ్ళకి చాలా ఉన్నతమైన అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళు బయటైనా ఇంట్లో అయినా సరే ఆడవాళ్ళని చాలా గౌరవిస్తారు. ఏంటంటే మన ఉన్నతికి కారణం ఆడవాళ్ళు అని ఆలోచించే మగవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ 90% మగవాళ్ళు మాత్రం ఈ కోవకు చెందిన వాళ్ళే. ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఏ సమస్య ఎదుర్కొన్నా, వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోయినా వాళ్ళ చేతగాంతనాన్ని వాళ్ళు ఆడవాళ్ళ మీద రుద్దుతూ, ఈమె అడుగుపెట్టిన తర్వాత ఇలా అయింది, లేదంటే ఈమెను పెళ్లి చేసుకోవడం వల్ల నా జీవితం ఇలా ఉండిపోయింది అని. ఎందుకంటే వాడు ఏమీ సాధించలేడు, వాడు ఒక అసమర్థుడు. అసమర్థుడు ఎప్పుడు కూడా వాడిని ఎత్తుకు వాడు పాంకోడు కదా, వాడి దరిద్రాన్ని వాడి దురదృష్టాన్ని వాడిని ఎత్తుకు వాడు పాంకోలేక కట్టుకున్న భార్యని ఎత్తును రుద్దుతూ ఏంటంటే ఆమెకి ఆపాదించి పెట్టి ఆమెని రకరకాలుగా హింసలు పెడుతూ ఉంటారన్నమాట చాలామంది మగవాళ్ళు. ఎదగని మగవాడు ఎప్పుడూ కూడా ఆడదానికి నరకం చూపిస్తూ ఉంటాడు. పోన్లే అలా అయినా సరే, పోనీ ఇది ఇంతే, ఇంకా ఈ జీవితం ఇంతే, అతని తత్వం అంతే అని సరిపెట్టుకుంటూ పోదాం, పోనీ జీవితాన్ని ఉన్నంతలో కూడా మనం సర్దుకుని చేద్దాం సంసారం అన్నా సరే, అయినా సరే ఆ ఆడవాళ్ళని చాలా హింస పెడుతూ ఉంటారండి. వీళ్ళు ఇలాగా రోజు ఏదో రకంగా ఆడవాళ్ళని హింసలు పెట్టడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే బయటికి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండలేరు, ఓపెన్గా ఉండలేరు, మనసుకు నచ్చినట్టు నవ్వలేరు, మనసుకు నచ్చింది ఏది కూడా చేయలేరు, నలుగురితోనూ హ్యాపీగా మాట్లాడలేరు. మాట్లాడితే కూడా తప్పు, కూర్చుంటే తప్పు, నించుంటే తప్పు అన్నట్టు ఉంటారు ఇలాంటి మగవాళ్ళు. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఆడవాళ్ళు దానికే పరిమితం అయిపోయి ఒక రకమైన భయం గుప్పిట్లో వీళ్ళ జీవితాన్ని అక్కడే ఆగిపోతారన్నమాట. ఇంకా భయం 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 అంటూ ఆ భయమే వాళ్ళని తినేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు ధైర్యంగా ఏమీ చేయలేరు, ఏది కూడా ఎదుర్కోలేరు. కానీ ఏదైనా సమస్య వస్తే ఎదుర్కొనే సత్తా ఆడవాళ్ళకు ఉంటుంది. కానీ ఏంటంటే ఆ ఆడవాళ్ళని ఒకవేళ ఈ చేతగాని మగవాళ్ళు ఆడవాళ్ళు ఏదన్నా సాధిస్తే వీళ్ళని ఎక్కడ తక్కువ చేసేస్తారో, వీడెక్కడ చేతగాని వాడిగా సమాజంలో ముద్రేస్తారో, సమాజం ముద్రేస్తుందని ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఆడవాళ్ళని ఇంకా హింస పెడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇలాంటి మగవాళ్ళు ఇంకా ఎంతటి ఒక రకమైన రాక్షసత్వం వాళ్ళలో ఉంటుందన్నమాట. బయటికి కనిపించరు, చాలా బయటికి చాలా నమ్రతగా చాలా మంచి మగాళ్ళుగా ముద్ర వేయించుకుంటూ ఉంటారు. కానీ ఒక రకమైన రాక్షసులు వాళ్ళు. ఇలాంటి వాళ్ళని భరించడం చాలా కష్టం. అయినా సరే భరిస్తూనే ఉన్నాం, మన ఆడవాళ్ళం భరిస్తూనే ఉంటాం కూడా. కానీ కొంచెమైనా ఇలాంటి మగవాళ్ళ గుప్పిట్లో నలిగిపోతూ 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 నలిగిపోతున్నా సరే, ఆ ఉక్కు పంజరంలోంచి బయటికి రాలేకపోయినా సరే, రాకపోయినా సరే, కనీసం మన కోసం మనం కొంచెమైనా బ్రతకాలి. మనకంటూ మనసు ఉంది, మనకంటూ ఇష్టం ఉంది, మనము మనుషులమే, మనము మనుషులుగా ఈ భూమి మీద పుట్టాం. మన కోసం మనం ఒక్క క్షణం, మన సంతోషం కోసం, మన హ్యాపీనెస్ కోసం ఒక్క క్షణమైనా మనం బ్రతకాలి అని అనుకున్నప్పుడు మనకు నచ్చిన చిన్న చిన్న పనులు చేసుకుంటూ మనం పోవాలి. అంతేగాని ఇంకా అలాగా ఏడుస్తూ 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 మనం ఎందుకో పనికిరామన్నమాట. చివరికి మన ఆరోగ్యం పాడైపోతుంది, మన జీవితం పాడైపోతుంది. కాబట్టి స్నేహితులు, నేను చేసిన వీడియో చాలామందికి మీకు నచ్చింది అనుకుంటున్నాను, చాలామంది జీవితాలకి దగ్గరగా ఉంటుంది అని అనుకుంటున్నాను.
కనీసం మీలో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ ఇస్తే కనీసం ఆ లైక్ ద్వారా అన్నా సరే నేను ఆహా నేను చేసిన వీడియో నలుగురికి నచ్చిందన్నమాట అన్న సాటిస్ఫాక్షన్తో మరికొన్ని మంచి వీడియోలు, మరెన్నో మంచి మంచి వీడియోలు మన ఆడవాళ్ళ కోసం చేసి మీకు అందించాలని నా కోరిక. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్కు సపోర్టింగ్గా నిలబడండి. నేనేం చేసినా మన ఆడవాళ్ళ కోసమే మాట్లాడతాను, ఆడవాళ్ళ కోసం చేస్తాను. మరి ఇక ఉంటానండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి.